సజీవుడైన దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. 2025 మే 21వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం యోహాను సువార్త 6వ అధ్యాయం 66, 67 వచనం. మీరు కూడా వెళ్ళిపోవాలని ఉన్నారా అని 12 మంది శిష్యులను అడిగాను. ఎంతో విచారముగా ప్రభువు తన శిష్యులను అడిగిన ప్రశ్న ఇది. ఆయన 5 రొట్టెలు 2 చేపలతో 5,000 మందిని పోషించినప్పుడు విస్తారమైన ప్రజలు ఆయన వెంట వెళ్ళగలిగారు. ఆయన రాజుగా ప్రకటించుటకు సిద్ధపడిరి. కానీ ఆయన లోతైన సత్యములను బోధించినప్పుడు ఇది కఠినమైన మాట అని తమలో తాము చెప్పుకోగలిగారు. నా శరీరమును తిని నా రక్తమును త్రాగువాడు నిత్యజీవము కలవాడు అని క్రీస్తు మాటను వారు అంగీకరించకపోయారు. అప్పటి నుండి ఆయన శిష్యులలో అనేకులు వెనుక తీసి మరి ఎన్నడూనూ ఆయనను వెంబడింపలేదు. అది 6వ అధ్యాయం 66లో చూడగలం. అప్పుడే ప్రభు పై ప్రశ్నను అడగగలిగాడు. దానికి సీమోను పేతురు ఇచ్చిన జవాబు చూస్తే, ప్రభువా, ఎవని యొద్దకు మేము వెళ్ళుదము? నీవే నిత్య జీవపు మాటలు గలవాడవు, నీవే దేవుని పరిశుద్ధుడువని మేం విశ్వసించి ఎరిగి ఉన్నాము అని 6వ అధ్యాయం 68, 69లో మనము చూడగలం. యేసుక్రీస్తు అడిగిన ప్రశ్నను, పేతురు ఇచ్చిన జవాబును ధ్యానించగలిగితే భూమి మీద జన్మించిన ప్రతి ఒక్కరికి శరీరానుసారమైన అవసరతలు, ఆత్మీయ అవసరతలు ఉంటున్నాయి. అవసరతలన్నిటినీ తీర్చువాడు ప్రభువు మాత్రమే. అందువలన పేతురు, ఎవరి యొద్దకు వెళ్ళుదుము, నీవే జీవపు మాటలు గలవాడవు అని స్పష్టంగా తన విశ్వాసాన్ని వ్యక్తపరచగలిగాడు. శరీరానుసారముగా ప్రభువే మనలను పోషించువాడు అన్న విషయం మరిచిపోకూడదు. ఇహమందు మనం ఎంతకాలం ఉండినా మన విషయంలో బాధ్యత తీసుకుని మన అవసరతలు ఎరిగిన దేవుడు తగిన సమయములో వాటన్నిటినీ తీరుస్తూ మనల్ని ఎంతగానో తృప్తిపరుచు దేవుడై ఉంటున్నాడు. ఆనాడు అరణ్య యాత్రలో 40 సంవత్సరముల కాలం తన ప్రజలను పోషించి పాలు తేనె ప్రవహించు కనాను దేశములోనికి నడిపించిన వాడు మనల్ని నడిపించడా? అదే సమయాన మీ ఆత్మకు ఆహారమై ఆహారము అవసరంకు కాబట్టే మన దేవాతి దేవుడు నిత్య జీవాన్ని కలిగించేటువంటి జీవవాక్యాన్ని కూడా దేవుడు మనకిచ్చి మన ఆత్మను పోషించువాడై ఉంటున్నాడు అన్న విషయం మనం మరవకూడదు. మనుష్యుడు రొట్టె వలన మాత్రమే కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఇలా మనము చూడగలిగితే ఇటు శరీరరీత్యా కానీ అటు ఆత్మరీతిగా కానీ దేవుడు మనలను పోషించటానికి ఆయన గొప్ప పోషణకర్తగా ఉంటున్నాడు అన్న విషయం మరిచిపోకూడదు. దేవుని మాటలు తేనె కంటెను జుంటె తేనెల ధారల కంటెను మధురముగా ఉన్నవి అని కీర్తన 19:10లో కూడా మనము చూడగలం. అది బాలురకును యవ్వనులకును బలమునిచ్చు ఆహారముగా ఉంటున్నది. అయితే అపవాదైన సాతానుడు ఒక్కొక్కసారి ఎన్నో విధాలుగా ఆకర్షించేటటువంటి లోక కార్యాలను మనకు చూపించగలుగుతాడు. వాటిని అనుభవించము అని ప్రేరేపణ కూడా కలిగించగలుగుతాడు. దేవుణ్ణి దుఃఖపరిచి లోకము యొక్క వైపు ఎక్కడ కానీ మనము వెళ్ళకూడదు. ఆ పరమ తండ్రిని మనము దుఃఖపరచకూడదు. నేడు క్రీస్తు ప్రభు యొక్క మాటలు కఠినముగా ఉండినా కూడా అవి మన నిత్య జీవానికి మనం వెళ్ళటానికి, నిత్య ఆనందంలోనికి నడిపించటానికి అవి అన్ని విధములు కూడా మనకు సహాయపడగలుగుతాయన్న విషయం మనము మరిచిపోకూడదు. జీవ మార్గమును నీవు నాకు తెలియజేసెదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషం కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు అని కీర్తన 16:11లో చెప్పబడినట్లుగా నిజమే, దేవాతి దేవుడు మనకు ఒక చక్కని జీవ మార్గాన్ని తెలుపు దేవుడై ఉంటున్నాడు. ఆయన సన్నిధానములో మనకు ఒక సంపూర్ణమైన సంతోషం ఆయన వలననే మనకు కలుగుచూ ఉన్నది. దేవాతి దేవుని యొక్క కుడి చేతిలో నిత్య సుఖములు కలవు. నిజముగా దేవుడు మనల్ని అన్ని విధములు కూడా ఆయన సుఖపెడుతూ మనల్ని నడిపించటానికి ఆయన మనకు బలమైనటువంటి దేవుడుగా, మన జీవితానికి ఆధారముగా ఆయన ఉండి మనల్ని అన్ని విధములు కూడా సంరక్షించేటువంటి దేవుడై ఉంటున్నాడు. కాబట్టి ఒక సమమైనటువంటి రీతిలో మన శరీరమును కానీ ఆత్మను కానీ పోషించటానికి ఆయన మనకు పోషణాధారంగా ఉంటున్నాడు. కాబట్టి మనం ఎక్కడ కానీ ఆందోళన చెందకుండా పూర్తిగా సంపూర్ణముగా ఆయన పైన మనం ఆధారపడి మనము జీవించిన వారం కాగలిగినట్లయితే ఆ పరమ తండ్రి తన కృపను బట్టి మనలను నడిపించగలడు. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, ఘనమైనటువంటి మీ నామమునకు స్తుతి స్తోత్రములు తండ్రి చెల్లిస్తూ ఉంటున్నాము.
దేవా, మేము ఈ భూమి మీద నా తండ్రి జీవించినటువంటి కాలములో మీ యొక్క అత్యధికమైనటువంటి కృపను నా తండ్రి మా ఎడల మీరు చూపించగలిగి, దేవా, మమ్మను అన్ని విధములు కూడా తండ్రి మా విషయంలో బాధ్యతను వహించి మమ్ములను ఎంతగానో తృప్తిపరుస్తూ జీవిత విధానాన్ని నడిపిస్తుంటున్నారు. ఇహమందు నా తండ్రి మాకు ఏది అవసరత అయితే ఉన్నదో అది ఎరిగినటువంటి మీరు తండ్రి మా శరీరానికి కావలసిన పోషణ, మా ఆత్మకు కావలసిన పోషణ, ఈ రెండింటి విషయంలో కూడా సమమైనటువంటి రీతిలో మమ్ములను పోషిస్తూ నడిపించేటువంటి దేవుడుగా ఉన్నందుకు మీకు మేము కృతజ్ఞులం. మీ మాటలు వినుచున్న మీ ప్రియబిడలను కూడా బలపరచండి. బిడల ప్రతి అవసరతను తీర్చండి. మేలుతో నింపండి. యేసు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.